నమస్తే అండి, welcome to the KR news. నేను మీ సురేంద్ర. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అండి, అందరికీ ఒక చిన్న స్టోరీ చెప్పాలండి. ఈ స్టోరీ మనందరికి ఉపయోగమే. ఒక పర్సన్ ఒక 100 ఎర్ర చీమల్ని, ఒక 100 నల్ల చీమల్ని తీసుకుని వెళ్ళి ఒక బాక్స్లో వేశారు. ఆ బాక్స్లో వేస్తే ఎర్ర చీమ ఏమో నల్ల చీమనేమో శత్రువు అనుకుంది, నల్ల చీమ ఏమో ఎర్ర చీమను శత్రువు అనుకుంది. అవి రెండు కొట్లాడి పడ్డాయి అన్నమాట. ఈ చీమలు గ్రహించాల్సింది ఏంటంటే, మా ఇద్దరిని ఎవరు తీసుకుని వచ్చి దీంట్లో వేశారు అనేది గ్రహించలే. ఇప్పుడు మన జనసేన పార్టీ కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, గ్రహించాల్సింది ఏంటంటే, ఈ మధ్య కాలంలో పొత్తులో భాగంగా మన ఇద్దరం గొడవ పడుతూ ఉన్నాం. కొన్ని కొన్నిసార్లు గొడవలు పెట్టేవాడిని మట్టుకు మేము మర్చిపోతున్నాం. ఇక్కడ గొడవలు స్టార్ట్ చేసేది వాళ్ళే, పెట్టించేది వాళ్ళే, అన్నీ జరిగిపోతున్నాయి. మనం గ్రహించకుండా మనకు మనమే తోపులు తురుములు అనుకుంటున్నాం. మనం గ్రహించాల్సింది ఏంటంటే, పొత్తుల్లో భాగంగా ఒకవేళ నేను జనసేన పార్టీ కార్యకర్తని, నాకు పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలి. అలాగే టీడీపీ కార్యకర్త చంద్రబాబు గారు సెకండరీ ఇంకొకళ్ళు ఎవరో ఒకళ్ళు అవ్వాలని కోరుకుంటారు, సెకండరీ. అలా కాకుండా మనం అసలు ఎంతవరకు గెలవలేదు, ఎన్ని సీట్ల పొత్తుల భాగం మనకు తెలియదు. మన ఇద్దరం గొడవ పడితే ఏమొస్తుందాడా? బోడి తప్పితే. వీళ్ళు ఈ తుగ్లక్కు వీళ్ళ పని వీళ్ళు చేసుకుంటూ పోతున్నారు, ముందుకు సాగుతున్నారు, మనం కొట్టుకుంటున్నాం. ఏం జరుగుతుంది ఇక్కడ? గ్రహించాల్సింది ఏంటి? కుక్కలు మరుగుతూనే ఉంటాయి. వాటి గోలని మనం వదిలేయాల్సిందే. కుక్కలు మరుగుతాయి, అంత మాత్రాన వాటిని పట్టించుకోవాల్సిన అవసరం అయితే మనకు లేదు. మనం ఏంటి, 2024 మా పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి, అలాగే వాళ్ళు వాళ్ళని చేసుకోవాలి. దీని గురించే పోరాడదాం, అంతే తప్పితే మటుకు వేరే వాటి గురించి పోరాడాల్సిన అవసరం అయితే లేదు. అది జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై హింద్.